स्टूडियो फोर न्यूज़ की स्वागत ఏలేరులో వరదలతోటి అతలాకుతలమైన ఏటిపట్టు గ్రామాలలో సహాయక చర్యలు ప్రారంభించిన ప్రభుత్వం అందులో భాగంగా కీర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు వరద బాధితులకు బియ్యం కూరగాయలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆర్డీఓ సీతారాం ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు ప్రజలు ప్రాజెక్టు నిర్మాణం అయిన తర్వాత రెండో అతిపెద్ద వరదలు రావటం జరిగిందని దీనివల్ల ఏలేరు పరివాహక గ్రామాల్లో భారీగా నష్టం జరిగిందని దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చి బాధితులను పరామర్శించి ప్రభుత్వం అండ ఉంటుందని హామీ ఇవ్వటం అందులో భాగంగానే ఈ రోజు వీరందరికి ఇరవై ఐదు కేజీల బియ్యం కూరగాయలు అందించడం జరిగిందని అదే విధంగా ప్రతి ఇంటికి ట్రాక్టర్ పై వేసుకుని వెళ్లి బాధితులకు ఇవ్వాలని చంద్రబాబు సూచించడం జరిగిందని అందులో భాగంగా ముందు ఒక్కరికి సచివాలయం దగ్గర ప్రారంభించి మిగతా అందరికీ కూడా వారి యొక్క ఇళ్ల వద్దకు వెళ్లి అందించడం జరుగుతుందని అదేవిధంగా ప్రతి ఇంటికి పదివేల రూపాయలు ప్రతి ఎకరాకు పదివేల రూపాయల త్వరలోనే అందించడం జరుగుతుందని తెలియజేశారు విజయవాడ మాదిరిగా జిల్లాలోని అన్ని అగ్నిమాపక వాహనాలను కూడా తీసుకొచ్చి ప్రతి ఇంటిని శుభ్రం చేయడం జరుగుతుందని భీమ్ సింగ్ పెనాయిల్ ప్రతి వీధి శుభ్రం చేసి అంటువ్యాధి ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని అన్నారు అనంతరం రాజుపాలెం ముక్కొల్లు ప్రాంతాలలోని కాలువ గడ్డి కొట్టిన ప్రాంతాలను పరవశించారు పరిశీలించారు ఈ క్రమంలోని ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ అప్పలరాజు కీలంపూడి ఎంపీపీ తోట రవి తోట గాంధీ చదరం చంటిబాబు బస్వ వీరబాబు గంధం ఈశ్వరరావు గోడె దొరబాబు తూము కుమారు పుంచే తాతాజీ కూర్ల చిన్నబాబు గుడాల రాంబాబు పాటంశెట్టి మురళీకృష్ణ కాకిలేటి రాయుడు కాళ్ళ వెంకటేష్ పోకల దొరబాబు తదితరులు పాల్గొన్నారు ಏಲೇರು ರಿಜರ್ವೇರ್ ನಿರ್ಮಾಣ ಅಯ ತರ್ವಾತ ఈ స్థాయి వరద రావడం మీరు రెండోసారి ఆ రోజు నలభై వేల క్యూసిక్కులు ఇన్ఫ్లో వస్తే ఈరోజు నలభై ఐదు వేల క్యూసిక్కుల ఇన్ఫ్లో వచ్చింది ఆ కారణంగా ఏరు లోతైనప్పటికీ కూడా రిజర్వేర్ అయిన దగ్గర నుంచి ఇసుక ఎక్కువ వాడటం మొదలుపెట్టిన తర్వాత ఏదైతే రమారమే ప్రతి దిక్కున కూడా ఎనిమిది నుంచి పన్నెండు అడుగులు లోతయింది అయినప్పటికీ కూడా ఇవాళ చాలా తీవ్రమైనటువంటి నష్టం కెర్లంపూడి మండలంలో జరగడం జరిగింది దాన్ని పురస్కరించుకునే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఇదే రాజ్యపాలు రావడం ఆయన క్షుణ్ణంగా అన్నీ పరిశీలించడం దీని మీద చాలా తీవ్రంగా స్పందించడం జరిగింది దీన్ని ఆయన ఒకటే అడిగారు నన్ను కానీ కలెక్టర్ గారిని కానీ అయితే జగ్గంపేట నియోజకవర్గం వరకు ఏలేరు ఆయికట్టు దెబ్బ తినకుండా ప్రాంత ప్రజలు ముంపుడు గురి కాకుండా ఉండాలి అంటే మనం ఎంత ఖర్చు పెడితే ఆ నష్టం లేకుండా ఉంటుంది అని చెప్పేసి అని అడగడం జరిగింది అయితే అప్పటికే రఫ్గా ఒక అంచనా తయారు చేసుకున్నాను నేను ఏదైతే గొరికండు ఉందో ముక్కలు దాటిన తర్వాత గొరికండు దగ్గర నుంచి మామిడారుడు వరకు ఉన్నటువంటి ఏ గ్రామం కూడా ముంపు గురు కాకుండా ఉండాలన్నా ఏ పంట పొలాలు దెబ్బ తినకుండా ఉండాలన్నా ఎక్కడెక్కడైతే గళ్ళు పడుతున్నాయో అన్నింటినీ కూడా పరిశీలన చేసుకొని ముందస్తుగానే ఒక ప్రణాళిక తయారు చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు కానీ మాకు సమకూర్చినట్టయితే ఈ వరద నివారణ కార్యక్రమానికి ఇక్కడ ఈ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి అని చెప్పేసి మేము కోరడం దానికి కలెక్టర్ గారు కూడా నేను చెప్పిన దానికి సపోర్ట్ చేయడం ఇమీడియట్గా నాకు మీరు ఆ రిపోర్ట్ తయారు చేసి పంపించండి ఆ నిధులు ఇచ్చి ఇక్కడ ఇబ్బంది లేనటువంటి పరిస్థితి చేద్దామని చెప్పేసి అని అడగడమే కాకుండా పిఠాపురం దాకా వెళ్ళాలంటే